Hi friends, welcome to my channel Anil Harvester Vlogs. Friends, ఈరోజు అయితే మనం ఒక ఫీల్డ్ దగ్గరికి పోతున్నాం. ఆ, ఇది వచ్చేసి నలభై ఎకరాల బిట్టు. ఆ, రెండు రోజులు అయితే ఇప్పటికి పోయేవాడికి ఇప్పుడైతే పోతున్నాం. మన డ్రైవర్లు అయితే కొంచెం వచ్చే వరకు లేట్ అయింది, వారు వెనక వస్తున్నారు. మనం అయితే ముందు వెళ్తున్నాం. మన ఫోర్ వీలర్ అయితే మన బండి harvester ముందు పోతుంది. ఇప్పుడు మన ట్రాక్టర్ పట్టుకొని అయితే నేను వెళ్తున్నాను మన బండికి. సో చూడండి.
ఇక మన harvester అయితే మెల్లిమెల్లిగా వెనక్కి వెళ్తున్నాం ట్రాక్టర్ తోటి. మన బండి అయితే మెల్లగా వెళ్తుంది. హైట్ ఎక్కువ ఉండడంతో ఈ చెట్లని ప్రతి ఒక్క చెట్టు తాకుతున్నాయి బండికి. ఈ సెవెంటీ ఫైవ్ కాబట్టి టైర్ సైజు హైట్ ఎక్కువ రావడం, మళ్ళీ ఒకటి ఇంకొక మైనస్ పాయింట్ ఏంటంటే మన టాప్ ఎక్కువ హైట్ ఉంది. అట్లా మన ప్రతి ఒక్క తువ్వల తగిలే చెట్లని మన బండికి తగులుతున్నాయి. వేరే harvester దీనికి తగల తగలడం లేదు, కానీ మన బండికి అయితే తగులుతున్నాయి ప్రతి ఒక్కటి. ఇప్పుడైతే ఇక వడ్లు వేసుకొని అన్లోడ్ చేసడానికి పోతున్నా. ఇక ఫోన్ అయితే చూడండి, అట్లా ఒక టైం పాస్ ఒక చిన్న ముందటి టైర్ ఎట్లా తిరుగుతుందని ఒక వీడియో తీసిన అట్లా దీన్ని కూడా చూసి ఎంజాయ్ చేయండి. మన టూ వీలర్ harvester అయితే పంచర్ అయింది. పంచర్ అటు కాదు కానీ నల్లికా నుంచి ఎయిర్ లీక్ అవుతుంది. ఎయిర్ లీక్ అయి నైట్ ఫీల్డ్లో పెట్టడంతో గాలి మొత్తం దిగిపోయింది. ఇక బండిని అక్కడ ఎయిర్ పంప్ షాప్ దగ్గర ఎట్లా తీసుకుపోవాలని మనకైతే గ్రీన్ గోల్డ్ షోరూమ్ వాళ్ళు అయితే ఈ మిషన్ అయితే ఇచ్చారు. సో దీంతో అయితే ఎయిర్ పెడుతున్నాం. కొంచెం కొంచెం ఎక్కుతుంది. సగం వెళ్ళాకైతే బండిని అక్కడ పట్టుకొని వెళ్దాం అనుకుంటున్నాం. ఓకే, కొంచెం అయితే దీంతో అయితే కొంచెం కొంచెం ఎక్కుతుంది. జాక్ పెట్టి అయితే ఎక్కిస్తున్నాం ఎయిర్. ఇక మనకు డేలా అవర్స్ ఎక్కువ రాకపోవడంతో ఇక నైట్ అయితే నైట్ కూడా పోస్తున్నాం మనకు. ఎందుకంటే మబ్బులు వర్షం రావడంతో రైతులందరూ అవి కూడా ఎవరు ఆగ ఆగడం లేదు, అందరు నైట్ కూడా పోపిస్తున్నారు. అందుకే ఇక నైట్ కూడా పోస్తున్నాం. ఇప్పుడు నైట్ ప్రజెంట్ అయితే టెన్ అవుతుంది.
ఇదైతే చూడండి మన బండి నైట్ అయితే ఈ వ్యూ ఎలా ఉందో చూడండి. నైట్ చల్లగా గాలి వస్తుంది. ఇది ఇది ఒక్క మడి ఎగురం. ఇలాంటివి వస్తే నైట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే మన కడలకు ఎక్కువ విడిచిపెట్టడం జరగదు, ఒకటే మడి కాబట్టి ఒక్కసారి వేసుకుంటే సరిపోద్ది. మనకు కూడా కట్టరు ఊకే ఒడ్డు గుద్దుకోవడం కానీ, బ్లేడ్లు ఇరగడం కానీ, స్ప్రింగర్లు పోవడం కానీ ఇలాంటి ఏ బాధ ఉండదు. సో అందుకైతే నైట్ అయితే వస్తున్నాం. ఇట్లాంటి ఎకరం వాళ్ళు ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది డ్రైవర్కి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే అందరు చూస్తున్నారని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి <clears throat> like and share, subscribe please. ఏమైనా ఉంటే కామెంట్ పెట్టండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ వస్తే చెప్ కాల్ చేయండి, నెంబర్ కూడా ఇస్తాను, మాట్లాడుకుందాం. Okay friends, bye.
ఇట్లా.